సాయి ధరమ్ తేజ్ గారు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిని అవమానించారు, కావాలని షేక్ హ్యాండ్ ఇవ్వలేదా? ఇదంతా నిజమైతే కాదు. ఎందుకంటే అక్కడ మనోజ్ గారిని చాలా రోజులు గ్యాప్ తర్వాత చూడటంతో ఫస్ట్ షేక్ హ్యాండ్ అటు ఇచ్చారు చూడంగానే. ఎందుకంటే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మనోజ్ గారు, సాయి ధరమ్ తేజ్ గారు. అలా ఇంటర్వ్యూ మొత్తం మనం చూసినట్టయితే సాయి ధరమ్ తేజ్ గారు అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు కూడా ఫ్రెండ్సే. దాని గురించి కూడా చాలా స్టోరీలు చెప్తారు. వాళ్ళు ఎలా కలిసి యాక్టింగ్ క్లాసులకి వెళ్ళారు ఇవన్నీ చెప్పడం కూడా జరిగింది. అయితే సాయి ధరమ్ తేజ్ గారు ఇప్పుడు కొత్తగా ఒక పాన్ ఇండియా మూవీ అయితే తీస్తున్నారు. దాని గురించి కూడా మాట్లాడటం అయితే జరిగింది. కానీ ఆ వీడియో క్లిప్ వేసిన వాళ్ళు ఏం చేశారంటే ఓన్లీ మనోజ్కి షేక్ హ్యాండ్ ఇస్తారు. అదే టైంలో శ్రీనివాస్ గారు కూడా షేక్ హ్యాండ్ ఇస్తాక చేయిస్తారు. అక్కడ వరకు కట్ చేసి చూడండి ఎలా అవమానించారో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ని చిన్న హీరో అని చెప్పి అని. అక్కడ చిన్న హీరో పెద్ద హీరో అవన్నీ ఏమీ లేదు. వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి చాలా గ్యాప్ తర్వాత కలిశారు కాబట్టి షేక్ హ్యాండ్ అయితే ఇవ్వటం జరిగింది. తర్వాత వాళ్ళు చాలా ఆనందంగా నలుగురు కూర్చొని మాట్లాడుకున్నారు. నారా రోహిత్ గారు, సాయి శ్రీనివాస్ గారు, మనోజ్ గారు, సాయి ధరమ్ తేజ్ గారు. అయితే ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది. కొంచెం కొంచెం చూసిన వాళ్ళు నిజమే అనుకుంటారు. చాలామంది నిజమే అనుకుని కామెంట్లో చూడండి ఎలా మారిపోయాడో సాయి ధరమ్ తేజ్ అని చెప్పి కామెంట్లు అయితే పెడుతున్నారు. అవన్నీ నిజం కాదు.